29వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు పల్నాడు జిల్లా పోలీస్ కార్యాలయంలో పల్నాడు జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి Anual press meet నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎస్పీ మాట్లాడుతూ గత 2-3 సంవత్సరాలలో కంటే ఈ ఏడాది క్రైమ్ రేట్ తక్కువగా ఉందని వివరించారు. అంతేకాకుండా క్రైమ్ రేట్ కి సంబంధించిన ప్రెస్ నోట్ కూడా విడుదల చేశారు.
మన 2022 ఏప్రిల్ 4వ తారీఖున ఏర్పడినటువంటి పల్నాడు జిల్లాకు రివ్యూ చేయడం జరిగింది. ఈరోజు క్రైమ్ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. క్రైమ్ మీటింగ్లో భాగంగానే రివ్యూ చేయడం జరిగింది. ఒక్క 2 నిమిషాలు ఆగండి. రివ్యూ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకి క్రైమ్ ఏదైతే ఉందో పల్నాడులో 2021, 2022, 23 సంవత్సరాలతో పోల్చుకుంటే 2023 సంవత్సరంలో దాదాపు మనకి 30% దాకా క్రైమ్ రిడక్షన్ అయింది. ఇది మా డీజీ సారు కూడా రివ్యూ చేశారు. సార్ కూడా ఇక్కడ చూడడం జరిగింది. మొత్తం క్రైమ్ ఎలాంటి ప్యాటర్న్లో క్రైమ్ జరుగుతూ ఉంది ఏంటి అని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సేమ్ ఇన్స్ట్రక్షన్స్ ఈరోజు క్రైమ్ మీటింగ్లో మా సబార్డినేట్స్ అందరికీ కూడా, ఆఫీసర్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగానే మనకి థెఫ్ట్ కేసులలో కూడా పర్సంటేజ్ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ బాగా పెరిగి 80% దాకా రికవరీ పర్సంటేజ్, 83% రికవరీ చేశాం. అలాగే 79% కేసెస్ని డిటెక్షన్ చేశాం. అలాగే మర్డర్ కేసులలో ఏవైతే ఉన్నాయో ఈ మర్డర్ కేసులలో కూడా ఎక్కడ ఇంపార్షియల్గా ఎటువంటి ఒత్తిళ్లకి లొంగకుండా ఏ కేసు అయితే జరిగిందో ఆ కేసులో మన ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తున్నాం. ఎక్కడ ఎటువంటి వివాదాలకు తావు లేకుండా ఈ క్రైమ్ రివ్యూ కానీ, క్రైమ్లో ఇన్వెస్టిగేషన్ పార్ట్లో కానీ ఎక్కడ కూడా మా ఆఫీసర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ రాబోయే ఎలక్షన్స్కి గాను ఏవైతే రౌడీ షీటర్సు, భూతగాదాలు, ఇంకా వేరు వేరు బ్యాడ్ ఎలిమెంట్స్, ట్రబుల్ మాంగర్స్ వీళ్ళంతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా బౌండర్ చేయమని చెప్పడం జరిగింది. అలాగే మనకు 13 కేసులలో 21 మంది రౌడీ షీటర్లకి పనిష్మెంట్ ఈ ఇయర్, ఈ సంవత్సరంలో అలాట్ అయింది. వాళ్ళు రౌడీ షీటర్స్గా ఉండి కొన్ని కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. అవి 13 కేసుల్లో కన్విక్షన్ వచ్చింది. పోక్సో యాక్ట్లో 4 కేసులలో లైఫ్ ఇంప్రిజన్మెంట్ వచ్చింది. 2 కేసులలో 20